నమామి ధన్వంతరిం ఆదిదేవం. Vaidya Wellness Centre ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి విషయం సమాజంలో అందరినీ బాధిస్తున్నటువంటి విషయం ఏంటంటే Body Pains. శరీరంలో అది మెడ నొప్పి కావచ్చు, వెన్నుముక నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పి కావచ్చు, కండరాల నొప్పులు, నరాల నొప్పులు, ఇలా శరీరంలో అనేక నొప్పులతో ఈ రోజున చాలామంది బాధపడుతూ ఉన్నారు. అసలు దీనికి ప్రధాన కారణాలు ఏంటి, దీన్ని మనం ఏ రకంగా తగ్గించుకోవచ్చు, దీనికి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడడం మూలంగా దీనికి శాశ్వత పరిష్కారం దొరకడం లేదు. దీన్ని ఆయుర్వేదంలో మనం కొన్ని మూలికలతో ఆయిల్స్, అలాగే మసాజెస్, తర్వాత కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్, ఆక్యుపంచర్, మర్మా థెరపీ, కపింగ్ థెరపీ లాంటి పురాతన ఆయన పురాతన థెరపీస్ ద్వారా దీన్ని మనం శాశ్వతంగా ఏ రకంగా తగ్గించుకోవచ్చు, ఇటువంటి థెరపీస్ని మనం ఉపయోగించి ఈ ఇటువంటి సాంప్రదాయక ఆయుర్వేద పద్ధతుల ద్వారా మనం ఏ రకంగా శాశ్వతంగా దీన్ని నివారించుకోవచ్చు అనేటి అనేటువంటిది మనం ఇప్పుడు చూద్దాం. ఆయుర్వేదంలో మనం నొప్పిని వేదన అని అంటాం. ఈ వేదనకి మూల కారణం ఏంటి అంటే వాత దోషం. వాత దోషం ఎక్కువైతే నొప్పులు అనేటువంటి మన శరీరంలో పెరగడం అనేది ఆయుర్వేద దృష్ట్యా ఈ వాత దోషం ప్రకోపించినప్పుడు ఈ నొప్పులు శరీరంలో పెరగడం అనేది పరిపాటి. వాతాత్ రుజాభవతి అంటే వాతమే నొప్పులకి ప్రధాన కారణం అని మన యొక్క ఆయుర్వేదం మనకి చెబుతూ ఉందన్నమాట. మనం ఈ నొప్పులకి ప్రధాన కారణాలు ఏంటి అంటే ప్రస్తుతం మన జీవనశైలి, ఎక్కువసేపు కూర్చుని ఉండడం, కదలిక లేకుండా. అలా కూర్చుని మనం పనిచేసేటప్పుడు మన యొక్క వెన్నుముక సరిగా అలైన్మెంట్ సరి లేకపోవడం, చల్లటి పొడి ఆహారం, దీర్ఘకాలికంగా మానసిక ఒత్తిడి అంటే మన స్ట్రెస్ బాగా యాంగ్జైటీ, ఇటువంటివి కూడా మన బాడీ పెయిన్స్కి ఒక ప్రధాన కారణం అని మన ఆయుర్వేదం ద్వారా మనకి తెలుస్తుంది. మరి ఒక ప్రధాన కారణం ఏంటంటే వయస్సు పెరుగుదల కూడా ఈ నొప్పులకి ఒక కారణం. ఎందుకంటే వయస్సు పెరగడం మూలంగా కార్టిలేజ్ అనేటువంటి మెత్తటి పదార్థం అరగడం మూలంగా కూడా మనకి ఈ మోకాళ్ళలో నొప్పి అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఒక ప్రధాన కారణం నిద్రాలోపం. ప్రతి వ్యక్తి కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం అనేది తప్పనిసరి. ఈ నిద్ర సక్రమంగా లేకపోతే నొప్పులు అనేవి మన శరీరంలో వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు చెప్పుకున్న కారణాలన్నీ కూడా మన యొక్క శరీరం మీద ఒత్తిడిని కలిగించి ఈ నొప్పులకి కారణభూతం అవుతూ ఉన్నాయి. ఇవి ఈ నొప్పుల మూలంగా మనకి మజిల్ స్టిఫ్నెస్ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ నొప్పుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మా వైద్య వెల్నెస్ సెంటర్లో మేము కొన్ని అద్భుతమైన మూలికలను ఉపయోగించి మేము సొంతంగా వాడుతున్నటువంటి ఒక ఆయిల్ ఏ రకంగా తయారు చేసుకుందాం అనేటువంటి ప్రొసీజర్ని మనం ఇప్పుడు చూద్దాం. కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఒక లీటరు ముడి నువ్వుల నూనె తీసుకోవాలి. దీనికి ప్రధానంగా ఒక లీటరు ముడి నువ్వుల నూనె, ఒక హాఫ్ లీటర్ ఆవాల నూనె తీసుకోవాలి. వాము పది గ్రాములు, మిరియాలు పది గ్రాములు, లవంగాలు పది గ్రాములు, పసుపు ఒక ఐదు గ్రాములు, పచ్చకర్పూరం పది గ్రాములు, వెల్లుల్లిపాయలు ఒక పది గ్రాములు. ఇందులో ముఖ్యమైనది మనకి ఉమ్మెత్తకాయ. ఉమ్మెత్తకాయలు మనకు అందరికీ తెలిసిందే ఇది ఉమ్మెత్తకాయలు. ఇవి ఒక ఐదు, జిల్లేడాకులు ఒక పది ఆకులు, మెంతులు ఒక పది గ్రాములు, నీరుల్లిపాయ పెద్దది అయితే ఒక పాయ సరిపోతుంది, చిన్న అయితే ఒక రెండు వేసుకోండి. అల్లం ఒక కొమ్ము అంటే ఒక పది గ్రాములు రఫ్గా. ఇప్పుడు మనం ఆయిల్ తయారయ్యే విధానాన్ని చూద్దాం. ముందుగా మనం జిల్లేడాకుల్ని కట్ చేసి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉమ్మెత్తకాయల్ని నాలుగు ముక్కల కింద కోసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ ఉల్లిపాయని కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని మనం సిద్ధం పెట్టుకోవాలి. మనం అలాగే వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలను కూడా మనం కచ్చపిచ్చ దంచుకోవాలన్నమాట రోట్లో వేసి. అలాగే అల్లం అల్లాన్ని కూడా మనం దంచి పెట్టుకోవాలి. మిరియాలను కూడా మనం పొడి చేసి పెట్టుకోవాలి. బాగా మెత్తగా అవ్వక్కర్లేదు, ఒక మాదిరిగా పొడి అయితే సరిపోతుంది. లవంగాలను కూడా మనం పొడి చేసుకోవాలి. మెంతులను కూడా మనం కొట్టి సిద్ధం చేసుకోవాలి. మెంతుల్ని మరీ మెత్తగా కాకుండా సగం అయ్యేలాగా దంచుకోవాలి. పసుపు కొద్దిగా తీసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చు. కానీ ఇందులో చెప్పాల్సింది ఏంటంటే పసుపు పచ్చకర్పూరం అనేది మనం దించేసిన తర్వాత లాస్ట్ వేసుకుంటాం అనమాట. అందుకని ఆ రెండు కూడా సెపరేట్గా పెట్టుకోండి. వామును కూడా మనం కచ్చపచ్చ దంచుకోవాలి, మరీ మెత్తగా అక్కర్లేదు, ఒక మాదిరిగా దంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఈ నూనె అనేది ఎక్కువసేపు మసులుతూ ఉంటుంది కదా, అందుచేత ఈ పదార్థాన్ని అన్నిటిని మనం మరీ మెత్తగా చేసుకోకర్లేదు, ఒక మాదిరిగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ తయారయ్యే విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో మనం చెప్పుకున్నట్టుగా నువ్వుల నూనె, తర్వాత ఆవాల నూనె రెండాటిని పోయాలి. అందులో పోసుకున్న తర్వాత అది మరుగుతున్నప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఉమ్మెత్త, తర్వాత మెంతులు, వెంటనే వామును కూడా అందులో వేయండి. వాము తర్వాత అల్లం, అల్లాన్ని వేసి కలపండి బాగా. కలిపిన తర్వాత కొద్దిసేపు మరిగిన తర్వాత అందులో మిరియాల పొడి వేయండి. వెంటనే లవంగాలు కూడా వేసేసుకోవచ్చు. లవంగాలు వేసుకున్న ఒక్క రెండు నిమిషాల తర్వాత మనం అందులో దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయల్ని కలపడం. తర్వాత నీరుల్లిపాయ మనం కోసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కల కింద, నీరుల్లిపాయను కూడా అందులో యాడ్ చేయాలి. తర్వాత జిల్లేడాకుల్ని దాంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు మరిగిన తర్వాత మనం జిల్లేడాకులు వేసుకున్న తర్వాత సన్నని సెగలో ఒక అరగంట సేపు అట్లా మరగనిచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టి పచ్చకర్పూరం అలాగే పసుపు ఈ రెండు కలుపుకుని వడకట్టి భద్రపరుచుకుని మనకి నొప్పులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ శుభ్రంగా మసాజ్ చేయాలి. మసాజ్ చేస్తే ఈ ఆయిల్ నొప్పులు తగ్గించడంలో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీ నొప్పుల్ని సమర్థవంతంగా తగ్గించడంలో ఇది వజ్రాయుధంలో పనిచేస్తుంది. తర్వాత దీనికి తోడుగా మా వైద్య వెల్నెస్ సెంటర్లో కైరోప్రాక్టిక్, ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ అలాగే మర్మా థెరపీ అనేటువంటి థెరపీస్ ద్వారా ఈ నొప్పుల్ని ఇంకా సమర్థవంతంగా తగ్గించడం అనేది జరుగుతుంది. మన L three L four L five S one అలాగే సర్వైకల్ సంబంధించి C two C three C four C five C six C సెవెన్లో ఉన్న హెర్నియేటెడ్ డిస్క్ కానీ లేదా డిస్క్ బల్జెస్ కానీ మనం కైరోప్రాక్టిక్ ప్రక్రియ ద్వారా అంటే బోన్ సెట్టింగ్ ద్వారా వాటిని కూడా ఆపరేషన్ లేకుండా మనం వాటిని సరిచేయడం అనేది జరుగుతూ ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆరోగ్యపరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.